న్యూజిలాండ్పై వరుసగా రెండు టీ ట్వంటీ I మ్యాచ్లు గెలిచిన TeamIndia గువాహటిలో జరగబోయే మూడో టీ ట్వంటీలోనూ గెలిచి సిరీస్ను గెలవాలని చూస్తోంది. ఫైవ్ జీరోతో గెలవాలని చూస్తోంది. ఇది గెలిస్తే, ఈ సిరీస్ కూడా గెలిస్తే ఇండియా ఫైవ్ జీరోతో గెలిచినట్టు అవుతుంది. మూడే కదా మ్యాచ్లు ఆడింది, ఫైవ్ జీరో ఎలా అవుతుంది అంటారా? చెప్తా. నెక్స్ట్ విషయం, ఇంకో విషయం ఏంటంటే ప్లేయింగ్ ఎలెవన్లో ఏమైనా మార్పు ఉండబోతుందా అంటే అర్షదీప్ సింగ్ని రొటేషన్లో భాగంగా మరి కూర్చోబెట్టి ఒకరిని తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. అదెవరు? అసలు అర్షదీప్ సింగ్ని కూర్చోబెడతారా? అది కూడా మాట్లాడుకుందాం. ఇంకో విషయం, సూర్యకుమార్ యాదవ్, ఇషాన్ కిషన్ మంచి ఫామ్లోకి వచ్చారు. వాళ్ళు అదే ఫామ్ని కంటిన్యూ చేస్తారా? ఇషాన్ కిషన్ వల్ల ఒకరికి థ్రెట్ ఉండబోతోంది TeamIndia లో, మరి అది ఎవరిపై? అసలు ఇక్కడ గువాహటి స్టేడియంలో ఇండియా రికార్డు ఎలా ఉంది? పిచ్ కండిషన్ ఎలా ఉంది? టాస్ గెలిస్తే లాభమా నష్టమా? ఈ డీటెయిల్స్ అన్ని ఒకసారి చూద్దాం. Welcome to CricMyShow, నేను డివిఆర్. సో గువాహటిలో మూడో టీ ట్వంటీ I match జరగబోతోంది. మరి ఈ మ్యాచ్లో కూడా గెలిస్తే TeamIndia త్రీ జీరోతో ప్రస్తుతానికి సిరీస్ అయితే దక్కించుకుంటుంది. మిగతా రెండు మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ విశాఖపట్నంలో, ఇంకో మ్యాచ్ తిరువనంతపురంలో జరుగుతుంది. మరి మరో రెండు మ్యాచ్లు మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకుంటే న్యూజిలాండ్పై ఇప్పటి వరకు వరుసగా ఐదు సిరీస్లు గెలిచినట్టు అవుతుంది TeamIndia. రీసెంట్ పాస్ట్లో చూస్తే కనుక రెండు వేల ఇరవై రెండు నుంచి అనుకుంటా ఒక్క సిరీస్ కూడా ఓడిపోలే బైలేటరల్ సిరీస్ న్యూజిలాండ్తో. మనం న్యూజిలాండ్కి వెళ్ళి కూడా వాళ్ళని కొట్టాము, వాళ్ళు ఇక్కడికి వచ్చినా కూడా కొట్టాము. టోటల్గా ఇండియా న్యూజిలాండ్ మధ్య ఇది తొమ్మిదోసారి బైలేటరల్ సిరీస్ జరగటము. తొమ్మిదోసారి జరుగుతుంటే ఐదు సార్లు ఇండియా గెలిచింది, మూడు సార్లు మాత్రమే న్యూజిలాండ్ గెలిచింది. మరి లాస్ట్ టూ టైమ్స్ న్యూజిలాండ్పై ఇండియా సిరీస్ గెలిచినప్పుడు కెప్టెన్ హార్దిక్ పాండ్యా. సో సూర్యకుమార్ యాదవ్ కనుక ఈసారి సిరీస్ గెలిస్తే సూర్యకు న్యూజిలాండ్పై ఇది ఫస్ట్ టీ ట్వంటీ I series గెలుపు అవుతుంది కెప్టెన్గా. మరి గతంలో ఆడాడు న్యూజిలాండ్పై, అతను కెప్టెన్గా కాకుండా కూడా ప్లేయర్గా ఆడాడు, సెంచరీ కూడా చేశాడు హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో. సో ఇది న్యూజిలాండ్ అండ్ ఇండియా మధ్య ఉన్నటువంటి స్టాట్స్, టీ ట్వంటీ I సిరీస్కి సంబంధించిన స్టాట్స్. మరి అసలు టీమ్ కంపోజిషన్ ఎలా ఉండబోతుంది? టీం అయితే ఫామ్లో ఉంది. ఇషాన్ కిషన్ మంచి ఫామ్లోకి వచ్చాడు, సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి వచ్చాడు. వీళ్ళిద్దరు ఫామ్ కోసం ఏదైతే ఫామ్ కోసం ఎదురు చూసారో అది రాబట్టుకున్నారు. భయంకరంగా బీభత్సమైన చేజింగ్ చేశారు. దాని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. మరి ఇషాన్ కిషన్ ఇలాగే కంటిన్యూ చేస్తూ ఇలాగే ఫామ్ను చూపిస్తే థ్రెట్ ఎవరికి ఉండబోతుంది? సంజు శాంసన్కే ఉండబోతుంది. ఎందుకంటే సంజు శాంసన్ రెండు మ్యాచ్ల్లో కూడా విఫలమయ్యాడు. మరి తను wicket keeper cum batter. Ishan Kishan కూడా అంతే, వికెట్ కీపర్ కమ్ బ్యాటర్. మరి సంజు శాంసన్ ఇలా ఫెయిల్ అవుతూ ఉంటే వరల్డ్ కప్ ముందు వరకు సో ఫామ్ని కన్సిడర్ చేస్తారు.
ఫామ్ని కన్సిడర్ చేస్తే గనక ఇషాన్ కిషన్కి అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే మరి సంజు శాంసన్ డెఫినెట్గా రెండు మ్యాచ్లు విఫలమయ్యాడు కాబట్టి ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవుతాడు, అందులో ఎటువంటి డౌటు లేదు. కానీ ఆ థ్రెట్ అయితే ఉంటుంది, ఆ కన్సర్న్ అయితే ఉంటుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని సంజు శాంసన్ అయితే ఈ మ్యాచ్లో ఫామ్లోకి రావాలి. అభిషేక్ శర్మ కూడా అంతే. సో తన ఫామ్ గురించి అయితే ఎవరికి పెద్దగా బెంగ ఉండదు, క్యూరియాసిటీ ఉండదు, తను ఆడుతూ ఉంటాడు, అలా వెళ్తూ ఉంటుంది అంతే. ఇక మిడిల్ ఆర్డర్లో వీళ్ళు ఫామ్లోకి వచ్చాడు. శివం దుబే కూడా ఫామ్లోకి వచ్చాడు. అక్షర్ పటేల్ మరి వేలి గాయమైంది, తను లాస్ట్ మ్యాచ్లో ఆడలేదు, తన గురించి అయితే అప్డేట్ ఇంతవరకు లేదు. కాబట్టి కుల్దీప్ యాదవ్నే కంటిన్యూ చేసే అవకాశం ఉంది. మరి ఇతని ప్లేస్లో కుల్దీప్ యాదవ్ ఆడతాడు సరే, హర్షిత్ రాణా వచ్చాడు హర్షిత్ రాణా వచ్చాడు జస్ప్రీత్ బుమ్రా రెస్ట్ తీసుకుంటున్నాడు. మరి జస్ప్రీత్ బుమ్రాని మళ్ళీ తీసుకొస్తారా? సిరీస్ డిసైడర్ మ్యాచ్ కాబట్టి, డిసైడర్ అంటే థర్డ్ మ్యాచే, ఇది కూడా గెలిస్తే సిరీస్ మన వశం అవుతుంది, ఆ తర్వాత రెండు మ్యాచ్లు హ్యాపీగా ఆడుకోవచ్చు. కాబట్టి మరి బుమ్రాని తీసుకొచ్చి హర్షదీప్ సింగ్కి రెస్ట్ ఇస్తారా? నాకైతే అలానే అనిపిస్తోంది. ఎందుకంటే వరుసగా రెండు మ్యాచ్లు ఆడాడు వరల్డ్ కప్కి ముందు, అనవసరంగా ఎందుకు ఎక్కువ లోడు అని మరి అట్లా ఏమైనా ఆలోచించి బుమ్రాని మళ్ళీ తీసుకొస్తారా? ఇక మిగతా వాళ్ళంతా షరా మామూలే. వరుణ్ చక్రవర్తి మంచి ఫామ్లో ఉన్నాడు, హర్షిత్ రాణా తను కూడా ఫామ్లో ఉన్నాడు, ఓడిఐ సిరీస్లో మంచిగా బ్యాటింగ్ చేశాడు. సో టీం అయితే మరి టీంలో వచ్చిన ఇబ్బంది ఏం లేదు, అన్ని బాక్స్ టిక్ చేసుకున్నారు ఇండియా, పర్ఫెక్ట్గా ఉంది. మరో మ్యాచ్ కూడా గెలిచి సిరీస్ని దక్కించుకోవడానికి. ఇక న్యూజిలాండ్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే వాళ్ళు కొన్ని చేంజెస్ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా సిక్స్టీ సెవెన్ రన్స్ ఇచ్చినటువంటి జాక్ ఫోక్స్ని తప్పించి అతని స్థానంలో జిమ్మీ నీషంను ఆడిస్తారు. ఇక వీళ్ళకి ఫిన్ అలెన్ ఒక్కడే కొంచెం లాస్ట్ మ్యాచ్కే అందుబాటులో ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం తను బిగ్ బ్యాష్ లీగ్లో ఆడుతున్నాడు ఫిన్ అలెన్. సో మరి అతను కూడా వస్తే టీం అయితే స్ట్రాంగ్ అయ్యేది. కాకపోతే మరి అతను లాస్ట్ మ్యాచ్కే అందుబాటులో ఉండేటట్టున్నాడు, ఫిఫ్త్ మ్యాచ్కే. ప్రస్తుతానికైతే జిమ్మీ నీషం వచ్చి జాయిన్ అవుతున్నాడు, జాయిన్ అయ్యాడు జిమ్మీ నీషము. లాకీ ఫెర్గుసన్ తను కూడా ఆ ఇంజూరీ నుంచి అయితే కోరుకొని తను కూడా టీంలోకి వస్తున్నాడు. జాకబ్ డఫీ తను మంచి ఫామ్లో ఉన్నాడు. వరల్డ్ కప్ తర్వాత నుంచి ఇప్పటి వరకు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత నుంచి ఇప్పటి వరకు పవర్ ప్లేలో బాగా వికెట్లు తీశాడు జాకబ్ డఫీ. మిచెల్ శాంట్నర్ ఎట్లాగో కెప్టెను, తను ఎప్పుడు కన్సిస్టెంట్గానే రాణిస్తూ ఉంటాడు, అటు బ్యాట్తోనూ ఇటు బాల్తోనూ. కాబట్టి న్యూజిలాండ్ టీం కూడా కొంచెం బ్యాలెన్సింగ్గానే కనిపిస్తుంది ఈ మ్యాచ్లో. జిమ్మీ నీషం రావడం వల్ల వాళ్ళకు ఒక బ్యాటింగ్ అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. జిమ్మీ నీషం మంచి ఆల్రౌండర్, మనం ఆల్రెడీ చూసాము తన క్యాలిబర్ ఏంటి అనేది. కాబట్టి న్యూజిలాండ్ కూడా పెద్దగా బెంగ ఉండదు. మరి ఇది వాళ్ళకు ఇది డిసైడర్ మ్యాచ్, వాళ్ళు ఖచ్చితంగా సిరీస్ని కాపాడుకోవాలంటే వాళ్ళు గెలవాల్సినటువంటి మ్యాచ్.
సో గువాహతి స్టేడియంలో రికార్డు కనుక చూస్తే ఇప్పటి వరకు TeamIndia ఇక్కడ నాలుగు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడితే ఒక మ్యాచ్ ఏమో రిజల్ట్ లేదు, మిగతా రెండు మ్యాచ్ల్లో ఓడిపోయింది, ఒకే ఒక మ్యాచ్ గెలిచింది. ఆ రెండు మ్యాచ్లు ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయింది. గెలిచిన మ్యాచ్ సౌత్ ఆఫ్రికాపై గెలిచింది, నో రిజల్ట్ అనేది శ్రీలంకపై. So last time twenty twenty త్రీలో ఆడినప్పుడు త్రిబుల్ టూ ఏమో స్కోర్ చేశారు, రెండు వందల ఇరవై రెండు రన్స్ రెండు వందల ఇరవై రెండు రన్స్ స్కోర్ చేస్తే ఆస్ట్రేలియా చేజ్ చేసింది. సో చేజింగ్కి ఇది అనుకూలమైన గ్రౌండ్, బిగ్ స్కోర్స్ నమోదవుతాయి. త్రిబుల్ టూ అంటే మనం చెప్పనక్కర్లేదు, మంచి బిగ్ స్కోరింగ్ గేమ్ అని చెప్పొచ్చు. కాబట్టి టాస్ అనేది చాలా కీలకం అవుతుంది. టాస్ గెలిచిన వాళ్ళు ఖచ్చితంగా చేజింగే తీసుకుంటారు, ఫీల్డింగే ఎంచుకుంటారు. ఎందుకంటే డ్యూ కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది, డ్యూ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. లాస్ట్ మ్యాచ్లో కూడా మనం చూసాము, డ్యూ ఉండటం కూడా కొంత కలిసి వచ్చింది, న్యూజిలాండ్కి కొంత ఎఫెక్ట్ అయింది, ఇబ్బంది అయిందని చెప్పొచ్చు. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా టాస్ కీలకం అవుతుంది. మరి ఇప్పుడు ఇండియా ఉన్న ఫామ్లో చూస్తే టాస్తో సంబంధం లేకుండా ఇండియా అయితే మ్యాచ్ గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ మ్యాచ్లో TeamIndia ప్లేయింగ్ ఎలెవెన్లో ఎటువంటి మార్పులు ఉండబోతాయి? మరి ఈ మ్యాచ్లో ఎవరి నుంచి ఒక మంచి నాక్ చూడొచ్చు? సంజు శాంసన్ నుంచి ఒక బిగ్ నాక్ చూసే అవకాశం ఉందా? మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.